రాజ్యం ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. We want justice. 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 Police down, down. Police down, down. Police down, down.
Hi, నా పేరు నాసిఫ్. నా నా శిష్యురాల పేరు చిట్టి. ఇన్నేళ్ళుగా అందరూ మంచిగున్నాం, బాగున్నాం, సంతోషంగా ఉన్నాం, అందరూ సంతోషంగా ఉన్నాం. ఇది పోరంబోకు స్థలం. పోరంబోకు స్థలం మీద ఎందరో మంది కన్నేసి ఎందో నీచ నా కొడుకులు దాందోలు చేస్తున్నారు. మేమంతా మరసనంగా బాగా బతకాలని లక్షణంగా అనుకుంటున్నాం. ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, నా పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ పేరు మీద ఉంది, ఈ మా పేరు మీద ఉంది, ఈ పేరు లక్షణంగా బతకండి, లక్షణంగా బాగున్నాం. అంటే ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాకు భయపడిస్తున్నారు, అటువంటి భయపడిస్తున్నారు. మీరే అందరూ ప్రతి ఒక్కరు న్యాయం చేయాలి. మీరే న్యాయం చెప్పండి సారు. యాటికి న్యాయం, యాటికి ధర్మం.
ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు?
మీకే తెలుసాల సారు. ప్రతి ఒక్క నా కొడుకు దౌర్జన్యం చేస్తారు. మేము గుడిసెల్లో బతికే నా కొడుకులము, నా కొడుకులము.
ఎవరు వస్తారు? ఎంఆర్పి
మీరు అందరూ గుడిసెల్లో ఉన్నారు కదా. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గుడిసెలు ఉన్నాం సారు. ఎవరెవరు నా కొడుకులు భయపడిస్తే మేము ఎక్కడ బతకాల సారు? మీరే
లక్ష రెండు లక్షలు అందరూ బెదిరించి డబ్బులు
న్యాయం చెప్పు బేటా, న్యాయం చెప్పు బేటా.
మా ఇద్దరు మాట్లాడండి.
సారు, మేము ఎంతో ఎంతో కష్టపడి బీద సాదకి అందరికీ గృహాలు ఉండాలని చెప్పేసి, ఇల్లు స్థలాలు ఉండాలని చెప్పేసి ఎంతో కష్టపడి
అన్ని తెచ్చినాం సార్. మా పెద్దవాళ్ళు కూడా రూపాయి రూపాయలు
అది సార్ వీళ్ళ బాధ కూడా ఏంటి సార్?
సార్, ఏం తిప్పలు పడినామో ఏం లేదమ్మా. మేము కమ్మలు అమ్ముకొని, తాళపట్లు అమ్ముకొని మేము కష్టపడి మాకు ఇల్లు లేక కూలి పని చేసుకొని కూలి పని చేసుకొని
డబ్బులు మమ్మల్ని చాలా హీనంగా హీనంగా చేస్తున్నారు.
ఇల్లు లేక.
పేరు పేరు
నా పేరు నల్లమ్మ. నేను కిరాణా కొట్టాలు
ఒక్క నిమిషం నీట్గా మాట్లాడుతుంది, నువ్వు మాట్లాడక ఒక్క నిమిషం.
సారు, అది వంక వంక పోరం ఒక స్థలము. మేము దాన్ని ఆసరా చేసుకొని దాని మీద స్టే తీసుకొచ్చి మేము ప్రతి ఒక్క బీద సాదకి మేము ప్రతి ఒక్కరికి ఇచ్చాము సార్. మేము ఇక్కడ ఎంతమంది ఉంటే అంతమందికి మేము మేము సాయం చేస్తాము. ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చాము, వాళ్ళు కట్టుకుంటున్నారు. కానీ దాని మీద సంబంధించి
మీ దగ్గర ఎన్ని
నా పేరు సునీత. సార్, కెనాల్ కాలకర కొట్టాలేసంటే వేసుకుంటే ఉన్నాము. హనుమంత్ అనే లక్ష రూపాయలు మాత్రం ఇస్తేనే
ఎవరన్నారు లక్ష రూపాయలు ఇస్తే?
ఎవరు?
హనుమంతు,
యా హనుమంతు,
చంద్ర, హనుమంత, కిరణు, చంద్ర చెప్పినారు. నీలకంఠ మొత్తం డబ్బులు
మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
అందరి దగ్గర వచ్చాము,
తీసుకున్నారు. డబ్బులు ఇస్తేనే మమ్మల్ని ఉన్నిస్తారు. సాయంత్రంలోగా పనికి పోకపోతే, పనికి పోతేనే నాలుగు వందలు కూలేస్తుంది. ఒక వారం పోయి ఇస్తామన్నా కూడా వారం టైం కానీ ఇయ్యరు.
వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఏమే వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు, వాళ్ళకి అమ్మేస్తున్నారు. అట్లా మేము ఎట్లా విని పదగల? ఈ రోజు మమ్మల్ని టార్చర్ చేసిరంటే అమ్మ వాళ్ళ పేరుతోనే ఉందంటే అమ్మ వాళ్ళ దగ్గరికి పోయినా మాకు అమ్మ వాళ్ళు న్యాయం చేస్తున్నారు.
పది రోజులు ఐదు ఐదు వేల రూపాయలు డబ్బులు అందరినీ.
ప్రతి ఒక్కరిని సెక్స్ వర్క్ పిలుస్తూ వాళ్ళ ఇళ్ళలోకి దూరుతూ నాలుగు గంటలకు ఫోన్ చేసి మీ ఇల్లు కావాలని చెప్పి ప్రతి ఒక్కరిని చేస్తున్నారు సారు.
ఈ ఇంట్లో ఈ పాపని ఈ పాపని ఇంట్లో పిలిపించి మాకు న్యాయం చేయాల.
నేను ఒక మాట్లాడతా సారు, సారు నేను ఒక మాట్లాడతా. పేద పేద సొమ్ము ఎవరు దోచిన హక్కు, ఎవరు దోచిన సొమ్ము, వీళ్ళందరి హక్కు.
న్యాయం చేస్తుందని
వాడు ఎట్లా దోస్తారు మీరు చెప్పండి. న్యాయం వాడి మీరు మాకు న్యాయం చేయాలి తండ్రి.
మీరు ఇప్పుడు మామూలు పద్నాలుగు నుంచి కూడు
ఒక్కొక్కరి దగ్గర యాభై వేలు అరవై వేలు
ఎవరే కానీ మీకు న్యాయం చేస్తామనే వాళ్ళు అక్క.
తీసుకున్నారు.
చలో పిచ్చే చలో. రే రాపా.
వినండి సార్.